Hi everyone, this is Prasad. ఈరోజు వార్తల్లో వచ్చినటువంటి చాలా ఇంపార్టెంట్ విద్యా ఉద్యోగ సమాచారం గురించి ఇక్కడ చర్చించుకుందాం. సో చాలా ఇంపార్టెంట్ న్యూస్ అవుతుంది, ఒకసారి అవేంటో చూద్దాం. ఫస్ట్ హెడ్లైన్స్ కనుక చూసుకుంటే, గురుకుల బోర్డు కన్వీనర్ ఎవరో, ఆ పోస్టుల భర్తీ ఎప్పుడు అంటే గురుకులాల్లో ఏవైతే ఇంకా వరకు ఇప్పటివరకు పోస్టింగ్స్ ఇవ్వని పోస్టుల సంగతి ఏంటి, వాటన్నింటి గురించి సాక్షి పేపర్ ఒక ఆర్టికల్ అయితే కవర్ చేయడం జరిగింది. సో దీన్ని చూసిన మనకు గురుకుల బోర్డు కొంచెం రెస్పాండ్ అయ్యి ఆ రిజల్ట్స్ ఇవ్వడానికి మనకు పాజిటివ్గా ఉంటుంది. నెక్స్ట్, తుది దశకు ఉపాధ్యాయ బదిలీలు పదోన్నతులు. ఏదైతే తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి టీచర్స్కి ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, 317 జీవో ఇలా చాలా సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాల నుంచి ఇష్యూ పెండింగ్లో ఉంది. సో ఇప్పుడు అదైతే ఒక చివరి దశకు వచ్చేసింది. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు పూర్తవుతున్నాయి. ఒకవేళ ఇవి పూర్తయితే మనకు గతంలో డిఎస్సిలో పోస్టుల పెంపు విషయంలో చాలా తర్జన భర్జనలు జరిగాయి. అంటే పోస్టులు పెంచాలి అంటే ఈ ప్రమోషన్లు పూర్తవ్వాలి, ట్రాన్స్ఫర్లు అవ్వాలి, ఇలా చాలా ఇష్యూస్ వల్ల పోస్టులు భారీ ఎత్తున పెరగలేదు. ఓన్లీ ఎస్జిటీలు మాత్రం పెరిగాయి. సో ఒకవేళ ఇది పూర్తయితే డిఎస్సికి ఇంకా కొన్ని పోస్టులు యాడ్ అవ్వడానికి అవకాశం ఉందా, దాని గురించి కూడా మాట్లాడదాం. నెక్స్ట్, నిన్న మొత్తం పూర్తిగా రాష్ట్రంలో ఏదైతే ప్రతిపక్షాలు, అధికార పక్షము, ఏదైతే తెలంగాణ ప్రభుత్వ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తరపు నుంచి హరీష్ రావు గారు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి బల్మూరి వెంకట్ గారు కానీ దీని గురించి ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడడం జరిగింది. ఏదైతే అధికారంలోకి రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తామని చెప్పారు, మరి దాని సంగతి ఏంటి అనే విషయం గురించి కూడా, దాంట్లో జాబ్ క్యాలెండర్ విషయం ఏంటి అనే దాని గురించి మేజర్గా న్యూస్ అయితే కవర్ చేయడం జరిగింది. ఇక అంగన్వాడీలో చదువుతున్నటువంటి 6 సంవత్సరాల్లో పిల్లలకి కూడా ఈ సంవత్సరం నుంచి యూనిఫామ్స్ ఇవ్వనున్నట్టు, 2 జతల యూనిఫామ్స్ ఇవ్వనున్నట్టు ఒక వార్త అయితే రావడం జరిగింది. సో వీటన్నిటి గురించి క్లియర్గా వన్ బై వన్ చూద్దాం. గురుకుల బోర్డు కన్వీనర్ ఎవరు, ఆ పోస్టుల భర్తీ ఎప్పుడు? 4 నెలలు కావస్తున్న భర్తీ చేయని రాష్ట్ర ప్రభుత్వం, దీంతో ముందుకు సాగని అపాయింట్మెంట్ ఆర్డర్ల జారీ, పెండింగ్లోని గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియ. సో ఇది ఆల్రెడీ ఈ విషయం మనము చాలా రోజుల నుంచి కంటిన్యూస్గా దీని గురించి మాట్లాడుతూనే ఉన్నాం. మొన్న గురుకుల బోర్డు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అధికారులతో కానీ ఈ రిజల్ట్స్ ఎందుకు పెండింగ్లో పెట్టారు సార్ చెప్పండి చెప్పండి అంటే వాళ్ళు కంప్లీట్గా మేము ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఈ ప్రాసెస్ మీద ఫోకస్ చేసాం. ఇది అయిపోగానే వితిన్ 1 or 2 డేస్లో మిగతా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటి రిజల్ట్స్ ఇవ్వడానికి ప్రాసెసింగ్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఆందోళన చెందకండి. ఈ గురుకుల ప్రాసెస్ అనేది ప్రజెంట్ మేజర్గా ఏదైతే 317 రీప్లేస్మెంట్ ఎవరైతే టీచర్లు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళని రీఅలొకేషన్ చేయడము, ఆ తర్వాత ప్రమోషన్స్ ఇవ్వడము, ఆ తర్వాత ట్రాన్స్ఫర్ చేయడము, ఆ ప్రాసెస్లో ప్రస్తుతం బోర్డు నిమగ్నమైందని చెప్తున్నారు. సో ఇది గురుకులాలో ఉన్నటువంటి సమస్యలకు ఇదంతా ఇన్ఫర్మేషన్ మనకు ఆల్రెడీ తెలిసింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి చూస్తున్నాం సొసైటీలో ఏం జరుగుతుంది, ఎలక్షన్ కోడ్ వల్ల ఏం ఆగిపోయింది అంతా మనకు తెలిసిందే. కాబట్టి ఇందులో నేను ఇన్ఫర్మేషన్లోకి మళ్ళీ డెప్త్గా నేను వెళ్ళట్లేదు. నెక్స్ట్, ఈ ఏడాది నుంచి జాబ్ క్యాలెండర్, యూపీఎస్సీ తరహాలో ఏటా రిక్రూట్మెంట్, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సర్కారు కీలక నిర్ణయం. ఇక ఈ ఏడాది ఖాళీలు అంటే ఏ సంవత్సరం ఖాళీలు ఆ సంవత్సరమే భర్తీ చేస్తామని చెప్తున్నారు. సర్కారు ఆదేశాలతో రంగంలోకి ఆఫీసర్లు, యూపీఎస్సీ కేరళ విధానంపై ఇప్పటికే అధ్యయనం. యూపీఎస్సీలో ఎలా ఉంటుందంటే నెక్స్ట్ ఇయర్లో ఏవైతే ఖాళీలు ఏర్పడతాయి అండ్ ఆ కౌంట్ ముందే తీసుకుని వాటికి ఏ టైంలో ఎగ్జామినేషన్ షెడ్యూల్ అంటే ఇయర్ స్టార్టింగ్లోనే మనకు షెడ్యూల్ అనేది వచ్చేస్తుంది. సో ఇయర్లో ఏమేమి ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ టైంలో ఎగ్జామ్స్ ఉంటాయి అనేది ముందే తెలుస్తుంది. కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్ అవ్వడానికి లాంగ్ టర్మ్లో ఎగ్జామ్ ఈ టైంలో ఉంటుందని తెలిస్తే, అంటే ఇక్కడ అప్లికేషన్తో పాటు ఎగ్జామ్ డేట్ కూడా ముందే మనకు తెలిసి ఉంటుంది కాబట్టి మన ప్రిపరేషన్ ప్లానింగ్ ఉంటుంది. కేరళలో సిస్టమ్ ఏ విధంగా ఉంటుందంటే కేరళలో నెక్స్ట్ ఇయర్కి ఈ టైంకి ఈ పోస్ట్ ఖాళీ అవుతుందంటే ఆ ఖాళీ అయిన నెక్స్ట్ డేనే ఆ ప్లేస్లో ఇంకొక ఎంప్లాయీ వచ్చే విధంగా వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్ని ప్లాన్ చేసుకుంటారు. అంటే అక్కడ ఎక్కడ కూడా ఖాళీలు అనేవి ఉండకూడదు. అంటే ప్రభుత్వ శాఖల్లో ఆఫీసర్ లేడని వర్క్ ఆగిపోవడము లేదా ఇంకొకటి ఇంకొకటి అలాంటి ఇష్యూస్ ఉండకుండా నెక్స్ట్ ఇయర్ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు అవ్వబోతున్నాయి అనేది ఒక సంవత్సరం ముందుగానే గుర్తించి వాటికి అడ్వాన్స్గా రిక్రూట్మెంట్ చేసి, అది మనకు బైక్ పంచర్ అవ్వకుండా, వెహికల్ కార్ పంచర్ అవ్వకుండా స్టెఫ్నీ పెట్టుకున్నట్టు వీళ్ళు వెళ్ళిపోయే టైంకి కొత్త వాళ్ళు రెడీగా ఉంటారనమాట. సో అది కేరళలో ఉన్న సిస్టమ్, వాటి మీద అధ్యయనం చేస్తున్నారంటున్నారు. 2 నెలల క్రితమే అంటే 2 నెలల క్రితమే ప్రకటించాల్సిన ఎలక్షన్ కోడ్ వల్ల లేట్. అంటే ఏదైతే ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి 2 నెలల క్రితమే ప్రకటించాలనుకున్నారు, బట్ ఎలక్షన్ కోడ్ వల్ల లేట్ అయిందని చెప్తున్నారు. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఆల్రెడీ ఒకసారి మనం చదువుదాం, ఎందుకంటే దీని మీద బిగ్ ఆర్టికల్ ఉంది, దాన్ని చూద్దాం. ఈ ఏడాది నుంచి జాబ్ క్యాలెండర్. సో క్యాలెండర్లోనే ఇక్కడ బ్లూ కలర్ బాక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూద్దాం. UPSC, SSC, Kerala public service, ఇప్పుడు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా ఇలాగే ముందే ఏదైతే ఎస్ఎస్సి, సిజిఎల్, సిజిఎస్ఎల్ వీటన్ని సంబంధించినటువంటి కంప్లీట్గా ఇయర్లో ఏ టైంకి ఏ నోటిఫికేషన్ ఎన్ని పోస్టులతో ఉంటుంది అనే దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ముందే మనకి ఇస్తారు. సో దాన్ని బట్టి మన ప్రిపరేషన్ ఉంటుంది. అందుకే తెలంగాణలో కూడా UPSC, SSC, Kerala public service commission తరహాలో ఏటా తెలంగాణలో కూడా రాష్ట్ర జాబ్ క్యాలెండర్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ముందుగా ప్రకటించిన ప్రకారంగా ఆయా విభాగాల్లో రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు ప్రణాళిక, జాబ్ క్యాలెండర్ సిద్ధం చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇస్తారు, ఏ నెలలో పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందనే విషయాలు అందులో స్పష్టంగా తెలియజేస్తారు. ఇందులో ఇచ్చిన తేదీల మేరకు ఆయా గడువు తేదీల్లో రిక్రూట్మెంట్ పూర్తవుతుంది. దీనిపై ప్రభుత్వ విభాగాధిపతుల సలహాలను కమిషన్ తీసుకుంటుంది. సర్వీస్ నిబంధనలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడంతో పాటు ఖాళీల గుర్తింపు, ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవడంలో ఎదురయ్యే ఇబ్బందులు తదితర అంశాలను తెలుసుకుంటుంది. జాబ్ క్యాలెండర్ అమల్లోకి వస్తే టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్యారోగ్య నియామక బోర్డు నుంచి ఇక ఏటా ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటనలు వెలువడే అవకాశం ఉంది. సో ఇలా ఒక జాబ్ క్యాలెండర్ అనేది వెలువడితే ఎవ్రీ ఇయర్ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఏర్పడబోతున్నాయి అనేది ముందే వాళ్ళు కౌంట్ తీసుకొని రెగ్యులర్గా నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఓకే, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. ఇక ఇది చకచకా టీచర్ ప్రమోషన్లు, లాంగ్వేజ్ పండిట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తి, ఈ నెల 22లోగా ప్రాసెస్ కంప్లీట్కి చర్యలు. సో ఆన్లైన్లో టీచర్ ఇక్కడ గ్రే కలర్ బాక్స్లో ఇన్ఫర్మేషన్ చదువుతున్నాను. టీచర్స్ ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అంతా ఆన్లైన్ సిస్టంలోనే జరుగుతుందని DEO Radhakrishna తెలిపారు. అలాగే లాంగ్వేజ్ పండిట్ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్లు ప్రక్రియ పూర్తయ్యాక టీచర్ పోస్టుల ఖాళీలపై క్లారిటీ వస్తుందన్నారు. ఖాళీల భర్తీపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందన్నారు. సో ఈ నెల 22 వరకు ఈ ప్రాసెస్ పూర్తవుతే ప్రమోషన్ వచ్చిన ట్రాన్స్ఫర్ అయిన టీచర్స్ వెంటనే తాము నియామకమైన స్కూల్లోకి వెళ్ళి జాయిన్ అవ్వాల్సింది ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. సో ఇక్కడ ఈ అంశం గురించి మనం మాట్లాడితే గతంలో డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెంపు దాని గురించి చాలా రాద్ధాంతమే జరిగింది. ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి వేస్తాము, 20,000, 15,000, 20, 25,000 ఇలా రకరకాల నెంబర్స్ అనేవి మనకి వినిపించాయి. కానీ ఫైనల్గా 11,000 పోస్టులతో నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ వల్ల దాదాపు 10-11 వేల మందికి ప్రమోషన్లు వస్తున్నాయి. ఇంత భారీ ఎత్తున ప్రమోషన్స్ అంటే గతంలో ఆల్రెడీ 11,000 నోటిఫికేషన్ ఉంది. ఈ 11,000 ప్రమోషన్స్ ద్వారా ఖాళీలు ఏర్పడుతున్నాయి. మరి ఖాళీలు ఏర్పడిన వాటిని ఈ డిఎస్సికి కలుపుతారా, వీళ్ళు చెప్పినట్టు డిసెంబర్లో ఇంకొక నోటిఫికేషన్ వేస్తారా అనేది చూడాలి. బట్ ఎక్కువ మందికి న్యాయం జరగాలి అంటే ఈ డిఎస్సికి ఈ పోస్టులను కలిపితే, ఎందుకంటే రెండు రెండు సార్లు ప్రిపరేషన్, రెండు రెండు సార్లు ఎగ్జామ్ రాయాలంటే అభ్యర్థులకు భారీగా ఇబ్బంది అవుతుంది, ఖర్చుతో కూడుకున్నది, వాళ్ళ ప్రిపరేషను ఇదంతా చాలా విషయం, చాలా ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి ఈ డిఎస్సి నోటిఫికేషన్కి ఈ పోస్టులు యాడ్ చేస్తే ఎక్కువ మందికి ఒకేసారి బల్క్గా జాబ్స్ ఇచ్చినట్టు ప్రభుత్వానికి పేరు వస్తుంది, అదేవిధంగా అభ్యర్థులకు కూడా సమయం సేవ్ అవుతుంది. సో అవి ఆ దిశగా ఆలోచించాలి. ఇంకా ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం ఎంతమంది టీచర్లకు ప్రమోషన్ వచ్చింది ఏంటి అదంతా ఉంది. సో అది మనకు అది మన సబ్జెక్ట్ కాదు. సో ఇది కూడా అదే. తుది దశకు ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు, లాంగ్వేజ్ పండిటు పీఈటీలకు పదోన్నతి పూర్తి, మిగిలింది ఎస్జిటీల బదిలీలే. ఎస్జిటీల గోడు పట్టని ప్రభుత్వం అంటున్నాడు. సో ఎస్జిటీలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని పట్టించుకోవట్లేదని చెప్పేసి కొంతమంది ఎస్జిటీలు అయితే నిన్న ఎస్జిటి నుంచి అదైతే ప్రైమరీ స్కూల్లో హెచ్ఎంస్ పోస్ట్స్కి ఎస్జిటి ఎవరైతే మన టీటీసీ కంప్లీట్ చేసిన వాళ్ళకే ప్రమోషన్స్ ఇస్తున్నారు, బీఎడ్ వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి నిన్న కొంతమంది హైదరాబాద్లో అయితే ధర్నా అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు దీంట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు.
సీనియారిటీకి సంబంధించి మిగతా అంశాలు ఉన్నాయి. సో దీంట్లో కంప్లీట్ అంటే ఇది అందరికీ అవసరం ఉన్నది కాదు, ఇది ఎవరైతే ఆ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మనకు దీని నుంచి అవసరం ఉన్నది ఏంటంటే అన్ఎంప్లాయీస్కి, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ ప్రక్రియ ప్రాసెస్ ముందుకెళ్తే మనకి ఆ ఖాళీల వల్ల మనకు నోటిఫికేషన్ ఇంకోటి రావడానికి అవకాశం ఉంటుంది. సో దాని గురించే మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. నెక్స్ట్ 2 జతలు 4 రంగుల్లో అంగన్వాడీ యూనిఫామ్స్ 6 ఏళ్లలోపు పిల్లలకు అందజేయనున్న ప్రభుత్వం. సో 4 వేర్వేరు రంగుల్లో అంగన్వాడీ పిల్లల యూనిఫామ్స్ సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించి క్లాత్ జిల్లాలకు చేరుకుంది. మహిళా సంఘాలు యూనిఫామ్స్ని కుట్టి త్వరలో అందజేయనున్నారు. ఈ ఏడాది నుంచే శ్రీకారం. ఇప్పటికే జిల్లాలకు చేరిన క్లాత్ మహిళా సంఘాలకు యూనిఫామ్స్ కుట్టు బాధ్యత. సో సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఇచ్చాడు. అంటే మొత్తం ఎన్ని స్కూల్, ఎన్ని అంగన్వాడీస్ ఉన్నాయి, దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరికీ ఈ సంవత్సరం నుంచే 2 సెట్స్ ఆఫ్ యూనిఫామ్స్ ఇవ్వనున్నారంట. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఇక్కడ మొత్తం ఆర్టికల్ కంప్లీట్గా చదవచ్చు, బట్ ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఎవరైనా కంప్లీట్గా ఈ ఆర్టికల్ చదవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ని కొద్దిసేపు ఆపి చదువుకోవచ్చు. ఇది ఈరోజు ఉన్నటువంటి మేజర్ ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అంశాల మీద ఇచ్చినటువంటి, ఎంప్లాయ్మెంట్ సంబంధించిన అంశాల మీద ఇచ్చినటువంటి ఆర్టికల్స్. సో ఇవి కాకుండా ఇంకా కొన్ని ఏమైనా మిస్ అయినవి ఉంటే నేను మళ్ళీ వాటిని కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో రెగ్యులర్గా మేజర్ అప్డేట్స్ ఉన్నప్పుడు, మనకి ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి అవసరమైన అంశాలు ఉన్నప్పుడు నేను వాటి మీద వీడియోస్ ఇంకా ముందు ముందు కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. అండ్ ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను ఈవినింగ్లో కంటిన్యూస్గా వచ్చే, అవి ఎక్కడి నుంచి వచ్చినా సరే, అవి వేటి న్యూస్లో వచ్చినా సరే, ఆన్లైన్ ఆర్టికల్స్లో వచ్చినా సరే, న్యూస్ పేపర్లో వచ్చినా సరే, ఒక ఇన్ఫర్మేషన్ అంతా ఒక ప్లేస్లో మన దగ్గర ఉంటే మిగతా వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కొన్నిసార్లు షేర్ చేస్తున్నాను. సో అది ఇది మాకు తెలిసిందే అన్నట్టు తెలిసి మీరు ఇగ్నోర్ చేయొచ్చు, తెలియకపోతే దాని గురించి చూసుకోవచ్చు. సో ఇది ఇప్పటివరకు మార్నింగ్ వరకు ఉన్నటువంటి న్యూస్ మెయిన్ హెడ్లైన్స్. సో మిగతా ఇన్ఫర్మేషన్తో రేపు తర్వాత వీడియోస్లో కలుద్దాం. All the best.